హలో అండి, చాలా రోజులు అయ్యింది మన వీడియోలు అప్లోడ్ చేసి. ఒక మంచి రెమెడీతో మీ ముందుకు వచ్చేసాను ఈరోజు. ఏంటి అంటే, అసలు పూర్వం కాలము చాలామంది వేప పుల్లలతోనే బ్రష్ చేసేవారు, అది పళ్ళు క్లీన్ చేసుకునేవారు. అసలు బ్రష్ ఎలా చేయాలి, ఎందుకు చేయాలి, బయట మనం టూత్పేస్ట్ చాలా రకాలు వాడతాం, ఈకో వజ్రదంతి కానీ, కోల్గేట్ కానీ, డాబర్ రెడ్, ఇవన్నీ దానికన్నా ఇవి ఎందుకు బెస్ట్, అలాగే కషాయం ఎలా తాగాలి, షుగర్ ఉన్న వాళ్ళు ఎక్కువగా వేప చిగురులు అవి తింటారు కదండి, అవి ఎక్కువగా కూడా తీసుకోకూడదు, కడుపులో పుండ్లు అవి పడతాయి. వీక్లీ ట్వైస్ తీసుకుంటే చాలు. ఈ కషాయం కూడా అంతే, వేడి నీటిల్లో బాగా మరిగిన తర్వాత ఈ చిగుళ్ళు వేస్తే కషాయం తయారవుతుంది, మనం స్ట్రైన్ చేసుకుని తాగడమే. అసలు వేప పుల్లలు ఎందుకు వాడతామంటే, చిగుళ్ళు ఎక్కువ పోట్లు ఉన్నాయి ఎవరికైనా, చిగులు వాపు కానీ, మనకి నోట్లోంచి చాలా దుర్వాసన వస్తుంది చాలామందికి, అది వేడి చేసి కానీ ఈ పంది బుల్లలతో, వీటిని పంది బుల్లలు కూడా అని అంటారు, వీటితో తోమడం వల్ల చాలా క్లీన్ అవుతాయి. అలాగే దీనికి సహజంగా బ్యాక్టీరియాని చంపే గుణం ఉంటుంది వేప పుల్లలకి, చేదు ఉంటాయి కాబట్టి. నేను ఈ వీడియోలో చూపించాను. అది టంగ్ క్లీన్ కూడా ఎలా చేసుకోవాలంటే, ఒక పుల్లని తీసుకున్నప్పుడు చాలామంది పై లేయర్ తీసేస్తారు, కానీ ఆ లేయర్లోనే చాలా చేదు ఉంటుంది. మనం దీంతో బ్రష్ చేసినప్పుడు కూడా తర్వాత చాలా యాక్టివ్గా ఉంటాం, నోరంతా కూడా ఒక విధంగా ఉంటుంది, మనకి టీ కాఫీలు ఇవన్నీ తాగాలనే కోరిక ఉండదు, చక్కగా ఫ్రెష్గా ఉంటుంది మన స్టమక్ అంతా కూడాను. రోజుకి 2 సార్లు బ్రష్ చేసుకోవడం వల్ల దంత సమస్యలు రావండి, మనం స్టిల్ లైఫ్ ఎండ్ దాకా కూడాను. అలాగే మార్నింగ్ పూట ఎక్కడైనా కుదిరినంత వరకు ఈ వేప పుల్లలతోనూ ఇంకా జామాయిల పుల్లలతోనూ బ్రష్ చేసి నైట్ టూత్పేస్ట్ వాడడం వరకు బెస్ట్. ఎందుకంటే 2 పూట్ల కూడా పేస్ట్ అనేది పళ్ళకి వెళ్ళడం అంత మంచిది కాదు. పూర్వం నుంచి కూడా చాలా గట్టిగా ఉన్నాయి పళ్ళు అంటే ఇవే కారణము, అందరూ ఇవే వాడుతున్నాం కాబట్టి. సో ఒక మంచి రెమెడీ కదా ఇది. సో మీరు కూడా ట్రై చేయండి, మీ రిజల్ట్ ఎలా ఉందో నాకు చెప్పండి.